ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
విశాఖ నక్షత్రంలో పుట్టిన వారి గుణగణాలు. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. నక్షత్రములలో ఇది పదహారవ నక్షత్రం. విశాఖ గురుగ్రహ నక్షత్రము. రాస రాక్షస గణము. అధిదేవతలు ఇంద్రుడు, అగ్ని. జంతువు పులి. రాస్యాధిపతి కుజుడు. గురుదశలో జీవితం ప్రారంభం అవుతుంది కనుక బాల్యం సుఖముగా జరుగుతుంది. తల్లిదండ్రుల, కుటుంబ సభ్యుల మధ్య గారాబంగా జీవితం మొదలైతుంది. వీరికి మొండితనం ఎక్కువ. అనుకున్నది అమలు చేస్తారు. వీరికి సలహాలు చెప్పి మార్చాలని అనుకోవడం వ్యర్థము. వీరికి సహాయము చేసిన వారికి కూడా వీరు సహ సహకరించడానికి మనస్కరించదు. వారు చేసిన సహాయాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తారు. సమర్థులు లేని వారి సంపూర్ణ సహకారాలు అందిస్తారు. అయినా వారి వలన కూడా ముప్పు కూడా పొంచి ఉంటుంది. భార్య లేక స్త్రీ సహాయము లేనిదే వీరు రాణించలేరు. వైద్య, వ్యాపార, సాంకేతిక రంగాలలో, ఆర్థికపరమైన వ్యాపారాలలో పట్టు సాధిస్తారు. రాజకీయ ప్రవేశం చేస్తే ఉన్నత పదవులు వస్తాయి. మంచి సలహాదారుల వలన ప్రయోజనాలు ఉంటాయి. వంశపారంపర్యంగా ఆస్తులు సంక్రమిస్తాయి. సొంతంగా అంతకంటే అధికమైన ఆస్తులు సంపాదిస్తారు. సంతానము వలన ఖ్యాతి లభిస్తుంది. ఆధ్యాత్మిక రంగం వారి వలన మోసానికి గురి అవుతారు. అన్య భాషలను నేర్చుకుంటారు. సాంకేతిక రంగం ఆధారంగా ఇతరుల రంగాలలో ప్రవేశించి ఆ రంగంలో విజయం సాధించి ప్రాముఖ్యత సాధిస్తారు. చదివిన చదువుకు చేసిన ఉద్యోగానికి సంబంధం ఉండదు. ఉద్యోగములో బదిలీలు పొంచి ఉంటాయి. అవినీతి ఆరోపణలకు ఆస్కారం ఉంది. రాజకీయ నాయకులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వారి వలన నష్టం, ప్రయోజనం సమపాలుగా ఉంటాయి. కఠినమైన మనస్తత్వం ఉంటుంది. విదేశీ పౌరసత్వం లభిస్తుంది. జీవితంలో కనీస అవసరాలను తీర్చుకుంటారు. కుటుంబ సభ్యుల మీద తప్ప ఇతరుల మీద ప్రేమ అభిమానాలు తక్కువ. భయము, పొదుపు, జాగ్రత్త, విజ్ఞానము జీవితంలో సమపాలలో ఉంటాయి. యాభై సంవత్సరాల అనంతరం జీవితము సుఖవంతంగా జరుగుతుంది కనుక వృద్ధాప్యం సుఖవంతంగా జరుగుతుంది. అంకితభావం కలిగి ఉండటం అనేది పదం వీరికి చక్కగా సరిపోతుంది. వీరు కోరుకున్న దానిని సాధించడం కొరకు వీరు అన్ని విధాలుగా అంకితభావాన్ని ప్రదర్శిస్తారు. అందువల్ల వీరు ఉద్దేశాన్ని ముందుకు నిర్ణయించుకోవడం అనేది ఎంతో ముఖ్యమైనది. దాని తర్వాత వీరి యొక్క మొత్తం శక్తిని దానిపై పెట్టగలుగుతారు. వీరు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అన్ని రకాల సౌఖ్యాలను పొందు పొందాలనే వాంఛన ఉంటుంది. వేడుకలు, ప్రేమ మరియు విలాసం అనేది వీరికి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా పరిగణిస్తారు. వీరి ఫీచర్లు ఎంతో తీక్షణంగా మరియు కళ్ళు ఎంతో అందమైనవిగా ఉంటాయి. వీరు ఎంతో మర్యాదపూర్వకంగా సామాజికంగాను ఉంటారు మరియు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. వీరి స్వరం ఎంతో మధురంగా ఉంటుంది మరియు ఎన్నడూ ఎవరి పట్ల వీరు పౌరుషంగా మాట్లాడరు. విద్యాపరంగా వీరి పరిస్థితి చాలా బాగుంటుంది. బృహస్పతి యొక్క ప్రభావం కారణంగా వీరు వీరి బాల్యం నుంచి నుండి జ్ఞానాన్ని పొందడం కొరకు ఉత్సాహాన్ని కనపరుస్తారు. బాగా చదువుతారు. అందువలనే ఉన్నత విద్యను పొందుతారు. శారీరకంగా కష్టపడే విషయానికి వస్తే దానిని పరిహరించడానికి వీరు ప్రయత్నిస్తారు. అయితే వీరు మెదడు ఎక్కువగా ఉపయోగిస్తారు. ఒకవేళ వీరు సామాజిక కోణాన్ని పరిగణనలోకి తీసుకున్నట్లయితే చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. కనుక వీరి సర్కిల్ చాలా పెద్దది. వ్యక్తులచే ప్రేమించబడతారు మరియు గౌరవించబడతారు. వీరు ఎవరికైనా అవసరం అయితే వారిని కాపాడడం కొరకు వీరు ఎల్లప్పుడూ ముందుకొస్తారు. ఈ కారణం వల్లనే వారికి బాగా అవసరమైనప్పుడు వీరి వద్దకు వస్తారు. సామాజిక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనే సంస్థలకు వీరు అనుబంధంగా ఉంటారు. జీవితంలో సాంప్రదాయ ఉదారవాదం మరియు పాత సాంప్రదాయాలకు ఎలాంటి విలువ ఉండదు. వీరు జీవితంలో ఎవరికి కూడా చెడు చేయటానికి ఇష్టపడరు. వీరి స్వరం ఎంతో శక్తివంతమైనది. అందువలనే ప్రజలను వీరు ఆకర్షిస్తారు. అందువలనే ఒకవేళ వీరు రాజకీయాలలో ఉన్నట్లయితే అనేక సామాజిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తారు. రోజువారీ సంపాదన విషయానికి వస్తే వ్యాపారం చేయడం కంటే ఉద్యోగం చేయటానికి వీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ప్రభుత్వ ఉద్యోగం పొందడం కొరకు వీరు చాలా కష్టపడతారు. ఒకవేళ వీరు వ్యాపారం చేసినప్పటికీ ఏదో విధంగా ప్రభుత్వంతో సంబంధాలను పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆర్థికంగా వీరి పరిస్థితి ఎంతో బాగుంటుంది మరియు హఠాత్తుగా ఆర్థికపరమైన ప్రయోజనాలు వీరికి కలగవచ్చు. లాటరీలు మొదలైన వాటి ద్వారా కూడా వీరు లాభాన్ని పొందవచ్చు. వీరు ఎప్పటికప్పుడు డబ్బును ఆదా చేయడానికి ఆస్వాదిస్తారు మరియు అన్ని విషయాలు కూడా వీరికి ఎంతగానో సహాయపడతాయి. వీరికి ఎన్నడూ ఆర్థికపరమైన ఇబ్బందులు కలగవు. మరియు ఒకవేళ అటువంటి సమస్యలు ఏర్పడినట్లయితే అవి తాత్కాలికంగానే ఉంటాయి. విద్య మరియు ఆదాయం. వీరు ప్రతి విషయంలో ప్రత్యేకంగా రాణించడానికి ప్రయత్నిస్తారు. దీనివల్ల ఎల్లప్పుడూ వీరు విజయం సాధిస్తారు. వీరికి అనుకూలమైన వృత్తులలో ఫ్యాషన్ డిజైనింగ్, మోడలింగ్, రంగస్థల కళాకారుడు, రేడియో, టెలివిజన్, రాజకీయాలు, ఆర్మీ, నృత్యం, కస్టమ్, పోలీస్, సెక్యూరిటీ ఫోర్స్ మొదలైనవి ఉంటాయి. కుటుంబ జీవితం. వీరు జీవిత భాగస్వామిని మరియు పిల్లల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తారు మరియు వారితో ఎక్కువగా సమయం గడపడానికి ఇష్టపడతారు. కుటుంబం విషయానికి వచ్చేసరికి ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు ఇష్టపడతారు. అదేవిధంగా స్నేహితులు మరియు మంచి వ్యక్తులు ఎలా స్వాగతం పలకాలో వీరికి బాగా తెలుసు. వీరి అదృష్ట సంఖ్యలు మూడు, ఆరు, తొమ్మిది.